అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే, నీ జీవితం ఒకరి చేతిలో ఆట బొమ్మ కాకూడదు. ఎందుకనంటే అది నష్టమైన, కష్టమైన, బరువైన, బాధ్యత అయిన, గెలుపైన, ఓటమైన అది నీ చేతుల్లో కలిగి ఉంటుంది. కాబట్టి నువ్వు ఎవరి మీద ఆధారపడవద్దు, ఎవరి మీద ఆశపడకూడదు. ఎవరో వచ్చి నా కష్టాన్ని, నా బాధను తీరుస్తారని ఎప్పటికీ అనుకోకు మిత్రమా. నీ జీవితం నీ చేతిలోనే ఉంది కాబట్టి నువ్వు ఎలా అనుకుంటే అలా నష్టపోవచ్చు, సుఖపడచ్చు, లాభపడచ్చు. అది ఏమి చేసినా కానీ అది మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఎవరి మీద ఆశపడకు మిత్రమా. నీ పనేందో నువ్వు చేసుకో, నీ జీవితాన్ని నువ్వు కాపాడుకో. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. Mee venu yadav.